ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Abhaya Anjaneya cut pieces నుంచి చాలా త్వరగా వచ్చేసామండి. యాక్చువల్లీ నిన్నటి రోజునే మన వీడియో రిలీజ్ అయింది, కానీ వెంటనే వచ్చేసాం. దానికి రీజన్ ఉంది. ఇక్కడ చూడండి ఎంత కలెక్షన్ ఉందో. అసలు ఈ పట్టు శారీస్ అయితే దుమ్ము రేపారు. అసలు మళ్ళీ మళ్ళీ కావాలి, మళ్ళీ మళ్ళీ కావాలని చెప్పేసి ఒక్కటి మెసేజెస్ మీద మెసేజెస్, ఇన్బాక్స్ అంతా నిండిపోయింది అనమాట వాట్సాప్ చాట్ లో. ఇప్పుడు
నిన్న చాలా మందికి కొన్ని డిజైన్స్ లేవని చెప్పాను మేడం.
ఓకే,
మళ్ళీ ఇప్పుడు పార్సిల్ తెప్పించి ఇప్పుడు వీడియో చేసి మళ్ళీ వెంటనే రిలీజ్ ఇప్పిస్తున్నాను.
యాక్చువల్లీ వేరే వీడియో ఉండే కాల్ వచ్చింది, మన సబ్స్క్రైబర్స్ కోసం రావాల్సిందే మేడం అన్నారు. వచ్చేసాము మీకోసమే. అండ్ మరి అంటే సరికొత్త డిజైన్స్ తో సేమ్ ప్రైస్ తో మళ్ళీ కొత్త వీడియో అనమాట. వీడియో నెంబర్ వచ్చేసరికి 239 అండి. కొంచెం 238, 239 లో కలెక్షన్ ఒకటే కొంచెం సిమిలారిటీగా ఉంటుంది కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వకండి. 239 అని చెప్పేసి మేము ఎడిటింగ్ లో స్టార్టింగ్ నుంచి స్క్రోల్ చేస్తాము. చక్కగా 239 వీడియో చూసి ఆర్డర్స్ అనేది డిజైన్స్ ని బట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు మన అడ్రస్, మనం ఎక్కడున్నాం ఏంటి అనేది కొత్త వాళ్ళకనమాట. గుంటూరులో అభయ ఆంజనేయ కట్ పీసెస్ అనే షాప్ అయితే ఉంటుంది. And shop number 9 Vaishnavi wholesale cloth market లో షాప్ అయితే ఉంటుందండి. ఇప్పటికే మనకి మన సబ్స్క్రైబర్స్ చార్ట్ లో చూస్తే అభయ ఆంజనేయకు మంచి మంచి కస్టమర్స్ ఉన్నారండి. వీళ్ళు పెట్టిన ప్రైజెస్, వీళ్ళు ఇచ్చిన కలెక్షన్ అండ్ కస్టమర్స్ తో వీళ్ళు చేసిన జర్నీ, ఇవన్నీ కూడా రీజన్ అనమాట. అండ్ the best collection ఇచ్చారు. ఒక్కటైతే నిజంగా ఎన్నిసార్లు ఎవ్రీ వీడియోలో మనం ఎన్నిసార్లు ఈ మాట అయితే మనం చెప్పుకోవాల్సిందే. డే 1 నుంచి స్టిల్ ఈ 239 వీడియో కంటిన్యూ వరకు కూడా లో ప్రైజెస్ తో వీడియోని నడిపించడం అనేది మాత్రం రియల్లీ టఫ్. అదైతే నిజంగా టఫ్ జర్నీ. ఎంత కలెక్షన్ గ్యాదర్ చేయాలో, ఎంత మార్జిన్స్ లెస్ గా వేసుకోవాలో, అది వాళ్ళ వెనక వాళ్ళ వర్క్ వెనక హార్డ్ వర్క్ అయితే తెలుస్తుందన్నమాట. సో ఇప్పుడైతే వీడియోలో రీసెల్లర్స్ కి మనం ఈ మధ్య కాలంలో ఒక 20 వీడియోస్ నుంచి 30 వీడియోస్ నుంచి మనం ఏంటంటే వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తున్నాము. వీడియో కాల్ ప్రొవైడ్ చేసినప్పటి నుంచి ఇంకా కస్టమర్లకి ఏంటంటే మన సపోర్ట్ పెరిగింది, మాకు వర్క్ పెరిగినా కూడా ఆ వీడియో కాల్ అనేది వాళ్ళకి చాలా ప్లస్ అయితే అవుతుందన్నమాట. చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు కూడా అండి స్టిల్ మీకు వీడియో కాల్ అయితే కంటిన్యూ అవుతుంది. ఎవరికైనా రీసెల్లర్స్ కి మామూలుగా సింగిల్ తీసుకునే వాళ్ళకి ఫస్ట్ కామెంట్ కంపల్సరీగా మీరు అభయాంజనేయ వీడియో రిలీజ్ అవ్వగానే ఫస్ట్ కామెంట్ చూడండి, సింగిల్ ఇస్తారా. అసలు యాక్చువల్లీ సింగిల్ ఇస్తారా అన్నారంటే దానికి ఒక మీనింగ్ ఏంటంటే అంత తక్కువ ప్రైస్ కి సింగిల్ ఉంటుందా హోల్సేల్ వీడియో అని చూసే వాళ్ళు కన్ఫ్యూజ్ అయినట్టు అనమాట. అందుకని ఎవ్రీ వీడియోలో మనం చెప్తాము సింగిల్ ఇస్తామని చెప్పేసి. సో ఇప్పుడు లేట్ చేయకుండా కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాం, ఎందుకంటే కలెక్షన్ చాలా ఉంది కాబట్టి.
ఫస్ట్ 1 గ్రామ్ పట్టు శారీస్ అండి. రన్నింగ్ శారీ. ఇది మన పళ్ళు బ్లౌజ్.
ఈ ఆరెంజ్ అండ్ లావెండర్ గురించి ఒక విషయం చెప్పాలి తులసి, చెప్పేద్దామా?
మనం కూడా తీసుకున్నాం కదా మొన్న వచ్చినప్పుడు.
మేము జాయిస్ కి తీసుకున్నామండి. మా జాయిస్ కి మేము ఖచ్చితంగా కస్టమైజేషన్ త్వరలోనే చేసి చూపిస్తాము. నేను 2 తీసుకున్నా మా పిల్లలిద్దరికి అభయాంజనేయ వారి దగ్గర.
వీటిలో మనకి కొన్ని డిజైన్స్ ఏంటంటే ఒక్కొక్క కలర్కి 10 చీరలు 15 చీరలు కావాలన్నా కూడా ఉన్నాయండి.
ఓకే,
కానీ కొన్ని డిజైన్స్ మనకి సింగిల్ సింగిలే ఉన్నాయి. అన్న మీరు 1 అవర్ తర్వాత 2 అవర్స్ తర్వాత అన్న ఎందుకు లేదు అంటే నేను చెప్పలేను, ఎందుకంటే అయిపోతూ ఉంటాయి.
కొంతమంది అంటే అన్న వీడియోలో మీరు రెండో ఫోటో, రెండో చీర, మూడో చీర అడుగుతున్నారు. అట్లా మీరు రెండో చీర, మూడో చీర అడగద్దు, స్క్రీన్ షాట్సే పెట్టండి.
ఇంకోటి ఏంటంటే మేము పళ్ళు వైపు చూపించినా కూడా మళ్ళీ వెంటనే టర్న్ చేసి సారీ వైపు కంపల్సరీ చూపించేస్తామండి.
పళ్ళు, బ్లౌజ్.
సో కాబట్టి సారీ వైపే మీరు మాకు పిక్ పెడితే ఏంటంటే మాకు క్లారిటీ ఉంటుంది అనమాట. ఇలా వేసినండి ఓపెన్ పిక్ ఇస్తారు.
ఇంకోటి ఏంటంటే వేసేద్దాం.
ఓకే, ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుంది. లైట్ బ్లూ కి మనకి రత్నావళి బ్లూ కలర్ అనమాట. సేమ్ ఇదే డిజైన్ లో ఇలాంటి డబుల్ పీకాక్స్ తో మనకి వచ్చరికి గ్రీన్ బై పింక్.
ఇంకొక విషయం చెప్పాలి మేడం, షిప్పింగ్ విషయంలో చాలా మంది షిప్పింగ్ ఛార్జ్ అనేది అన్న షిప్పింగ్ ఛార్జ్ వేరే వాళ్ళు తక్కువ తీసుకుంటున్నారు, మీరు ఎక్కువ తీసుకున్నారు అంటే ఒక్కొక్కరు వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నారు.
చాలా బాగుంది.
ఒకటండి, వాళ్ళు ఎంతైతే షిప్పింగ్ ఛార్జ్ చేస్తారో మేము మీ దగ్గర అంతే తీసుకుంటాం, ఎక్కువ తీసుకోము. చాలా మంది ఏం చేస్తారంటే శారీస్ లో 100 రూపీస్, 150 రూపీస్ మార్జిన్ చూసుకుంటారు కాబట్టి మీకు ఫ్రీ షిప్పింగ్ లో అమౌంట్ తగ్గిస్తారు. మీకు అది కనబడుతుంది కానీ షిప్పింగ్ తగ్గించింది.
అంతకన్నా ఎక్కువ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు.
చీరకి వాళ్ళు 500 రూపాయలు చెప్పే చీరకి మీకు 50 రూపాయలు షిప్పింగ్ తీసుకుంటే 550 అవుతుంది. నేను 400 రూపాయల చీరకి ఇచ్చి 70 రూపాయలు షిప్పింగ్ ఇస్తే 470 అవుతుంది. 470, 550 ఏది కరెక్ట్ మీరు కౌంట్ చేసుకోండి. మీరు 50 రూపాయలు షిప్పింగ్ వచ్చిందని ఆలోచిస్తున్నారు కానీ చీరకి 100 రూపాయలు ఎక్స్ట్రా తీసుకున్నారు, అది ఆలోచించట్లే. చాలా మంది ఈ ఒక్క పాయింట్తో అన్న షిప్పింగ్ మీరు ఎక్కువ చెప్తున్నారు, మీరు ఎక్కువ చెప్తున్నారు. నేను లెస్ మార్జిన్లో ఇస్తున్నానండి.
Very less margin.
చీరకి 10 to 20 rupees మార్జిన్తో చేసినప్పుడు ఆటోమేటిక్గా షిప్పింగ్ అనేది 100% పర్ఫెక్ట్గా తీసుకోవాలి. లేదు అంటే ఇంకా ఆ మార్జిన్ కూడా లేకుండా మేము చేయలేం కదా, అది గమనించండి. వాళ్ళు ఏంటంటే చీరకి 100 to 150 margin తీసుకుంటారు కాబట్టి మీకు ఆ షిప్పింగ్ తగ్గించిస్తున్నారు.
రియల్లీ గ్రేట్ పాయింట్ అండి. ఇది కూడా మీరైతే కన్సిడర్ చేయండి కొంచెం దయచేసి. బ్యూటిఫుల్ కలర్ అండి, మంచి emerald green colour with blue combination అనమాట. చాలా బాగుందండి ఈ కలర్ కూడా చాలా బాగుంది.
పళ్ళు, బ్లౌజ్ ఇది ఎక్కువసేపు ఎందుకు ఉంచట్లేదు, చాలా మంది ఇట్లా టిక్ చేసేస్తున్నారు.
పళ్ళులు, బ్లౌజులు
అందుకోసం నేను వెంటనే తిప్పే చూపిస్తున్నాను చూడండి.
వెరీ నైస్. అక్కడ లావెండర్ పైన ఇద్దామండి, lavender with royal blue.
Colour combination designs excellent గా ఉంటాయి. మీకు బండిల్ టు బండిల్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి, సింగిల్ కావాలన్నా ఇస్తాను.
చాలా బాగుంది. ఇది కూడా very nice, green by pink.
Designs అనేవి ఎక్సలెంట్ గా ఉన్నాయి.
నిన్నటి రోజునైతే అస్సలు లేదని చెప్పకండి అని చెప్పి అంటున్నారు కొంతమంది. అభయాంజనేయ వాళ్ళు అయిపోయిందని చెప్పారు.
అసలు నిన్న మేము సింగిల్ ఇవ్వను అని చెప్పాను నిన్న వీడియోలో, కానీ వల్ల కాలేదండి, ఇచ్చాము కస్టమర్ల గోల రిక్వెస్ట్ మేరకు. అందుకోసం ఈ రోజు కూడా మీకు సింగిల్ కావాలన్నా ఇస్తాను.
ఓకే, సో ప్రైస్ వచ్చేసరికి same price,
Same price madam, only for 399.
కేవలం 399 రూపాయలు మాత్రమే అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. సారీస్ అయితే చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. ఆరెంజ్ అంటే మనకి వచ్చరికి పర్పుల్ కలరు, అలానే గ్రీన్ అంటే మనకి వచ్చరికి పింక్ షేడ్ అనమాట. రియల్లీ నైస్ అండి. అలానే ఇది కూడా చూడండి ఎంత బాగుందో కాంబినేషన్. మనకి వచ్చరికి స్కై బ్లూ విత్ మనకి వచ్చేసరికి మంచి రత్నావళి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా, పళ్ళు అండ్ బ్లౌజ్ Abhayanjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market, shop number 9. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. సో పళ్ళు and blouse lavender and ice blue colour కి లావెండర్ షేడ్ అన్నమాట.
పళ్ళు సరే.
Really nice. అలానే మనకి వచ్చరికి మంచి రామా గ్రీన్ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. మెజెంతా పింక్, మనకి లైట్ బ్రింజాల్ కలర్ కి purple colour, orange and మనకి వచ్చరికి బ్లూ షేడ్, గ్రీన్ by pink.
వీటిలో చాలా మందికి వస్తున్న డౌట్ ఏంటంటే, అన్న మీ వాళ్ళు అడుగుతారు ఏమన్నా అది అయిపోయిందని అనగానే, అన్న దాంట్లో 6 ఉన్నాయి, 4 ఉన్నాయి, 5 ఉన్నాయి, అప్పుడు అయిపోయినాయి, అయిపోతూ ఉంటాయండి, అయిపోతాయి కాబట్టి మొత్తం విత్ కౌంట్ అడుగుతున్నారు.
వీడియో అంతా చూసి కౌంట్ చేసుకోని ఉంటారండి.
అన్న దీంట్లో నేను 8 చూశానన్నా, నువ్వేంటి చీర లేదంటారు. 8 మంది అడిగేసి ఉండొచ్చండి. కొంచెం త్వరగా బుక్ చేసుకుంటేనే ఉంటాను.
అవునవునవును,
ఫస్ట్ నుంచి చెప్తుంది అదే.
ఒకటి ఉన్నా కస్టమర్కి ఇవ్వాలనే చూస్తాం కదా, అది కూడా గమనించండి. Beautiful colours.
ఇప్పుడు ఇది ఉంది. నిన్న 500 చీరలో ఒక్క చీర వచ్చింది. ఈ రోజు ఇప్పుడు ప్రెసెంట్ ఒక్కటే వచ్చింది. ఇది ఫస్ట్ ఆర్డర్లో వెళ్ళిపోద్ది. మళ్ళీ మీరు ఎప్పుడో 2 గంటల తర్వాత 3 గంటల తర్వాత అడిగితే ఈ చీర మళ్ళీ లేదనే చెప్తాము.
ఇది కూడా చూడండి, ప్యారెట్ గ్రీన్ విత్ మనకి వచ్చరికి మెజంతా కలర్ అనమాట. కలర్స్ అయితే orange and purple colour, green by blue.
కొంచెం త్వరగా ఏదైనా సరే మీకు ఏం కావాలన్నా కూడా కొంచెం స్పీడ్గా బుక్ చేసుకోండి.
So మనకి వచ్చరికి బ్యూటిఫుల్ మనకి వచ్చరికి బ్రిక్ విత్ మనకి పర్పుల్ అండి. ఇది కూడా లావెండర్ విత్ మనకి వచ్చరికి రాయల్ బ్లూ. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. Abhayanjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market, shop number 9. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. అండ్ అస్సలు కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి. కొంచెము జాగ్రత్తగా స్లోగా చూస్తే ఒకటే కలర్ కి 4, 5 ఈజీగా వస్తాయి. అలా ఎవరికైనా కావాలి అని
కొన్ని కలర్స్ 10 వరకు కూడా ఉన్నాయండి, 10, 15 కూడా ఉన్నాయి. కానీ ఆర్డర్స్ అనేవి కొంచెం స్పీడ్గా ఉండడం వల్ల అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఈ కలర్ చూడండి మీరు, ఇప్పుడు నాకు తెలిసి 5 చీరలు 6 చీరలు వచ్చింది.
అవును, ఈ గ్రీన్ పింక్ కూడా వచ్చింది. అలా ఎవరైనా ఒకటేసారి 5, 6 ఆర్డర్ పెట్టేసుకుంటే సింగిల్ వాళ్ళకి సడన్ గా అనుకోవచ్చు అప్పుడే అయిపోయిందా అని చెప్పేసి. అదే ఇందాక మనకు క్లారిటీ ఇచ్చారు. ఇది పర్ఫెక్ట్ కనకాంబరం షేడ్, పర్పుల్ కలర్ అండి. కలర్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి అనమాట ఆరెంజ్ విత్ మనకి blue colour combination. So colours అయితే చాలా బాగున్నాయి. Sky blue with pink.
వీడియోలో వేసేటప్పుడు ఏమో ఒక్కొక్క కలర్కి ఎక్కువ ఎక్కువ కనబడుతున్నాయి, కొంచెంసేపు తర్వాత అడిగితేనేమో లేవు లేవు అన్నారు. అలా చూడండి డిజైన్స్ అనేవి ఎక్సలెంట్గా ఉంటాయి.
రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే వీడియో కాల్ ప్రొవైడ్ అయితే చేస్తామన్నమాట రీసెల్లర్స్ కి, అదైతే గమనించండి. సో నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ బై బ్లూ.
ఇప్పటిదాకా డిజైన్స్ చూశారు కదా, ఏ మార్జిన్ క్వాంటిటీ ఉంటాయి అంటే ఒక్కొక్క కలర్కి సుమారు మీకు ఐడియా కోసం ఇలా చూపిస్తున్నాను.
ఓకే అండి.
చూడండి అన్ని డిజైన్స్ వచ్చినవే, మీకు నేను ఒక క్వాంటిటీ కోసం వేస్తున్నాను.
ఓకే అండి.
ఒక్కొక్క కలర్కి ఎలా వస్తున్నాయి అనేసి. ఒకళ్ళు ఇటు రండి, వెనక్కి రండి, ఒకళ్ళు ఇటు రండి. ఒకే కలర్స్
ఇది చూడండి బాగుంది
ఇప్పుడు ఈ కలర్ ఉంది చూడండి, ఈ కలర్ ఉంది. ఓ 10 కావాలి 15 కావాలా ఉంటాయి, కానీ స్పీడ్గా బుక్ చేసుకుంటేనే ఉంటాయి.
ఉంటుంది.
ఇలా చూడండి
ఇక్కడే ఉంది డిజైన్.
విజయవాడ రాగానే మళ్ళీ వెనకాల ఎడం చేయి ఎక్కువ వస్తుందంటే.
ఇంకా ఉండే అది వేడి వేడి వల్ల నెక్స్ట్
ఇలా చూడండి, ఇలా ఎన్ని కావాలి, ఎన్ని కావాలి, ఒకటా రెండా వంద వెయ్య.
ఫుల్ స్టాక్ అయితే ఉందండి, ఫుల్ స్టాక్ అయితే ఉందన్నమాట.
ఇదిగోండి ఒక్కొక్క కలర్కి ఎలా ఉన్నాయని చూపించడానికి నేను అట్లా వేస్తున్నాను.
కానీ ఏదేమైనా తొందరగా అయితే
అది ఒక ట్యాంక్.
ఆరెంజ్ పర్పుల్, ఓ ఇవి చాలా ఉన్నాయి.
నాకన్నా స్పీడ్ ఉన్నారు మాస్టర్. ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ 399 అండి.
కేవలం
4 రోజుల్లో
399 పడుతుంది. కొంచెం స్పీడ్గా బుక్ చేసుకోండి, లేట్ అయితే ఉంటుంది, గ్యారంటీ
ప్యాక్ అయింది.
239వ వీడియో
ఉండదు.
4 రోజులు కూడా సరిగ్గా పక్కన
వీడియో నెంబర్ 239 వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం.
అండి. ఈ కలెక్షన్ కూడా మనమైతే ఫుల్ సేల్ చేస్తున్నాం. స్టిల్ ఒక 5-6 వీడియోస్ నుంచి అసలు కంటిన్యూ రన్నింగ్ అనమాట. నాన్ స్టాప్ అంటారు కదా, అలా నాన్ స్టాప్ గా అమ్ముతూనే ఉన్నామండి. అండ్ 149 రూపీస్ కి సారీ విత్ బ్లౌజ్ అండ్ పళ్ళు అన్ని ఉంటాయి, కలంకారీ బార్డర్. అండ్ మీకు సారీ మీదంతా కూడా సెల్ఫ్ విస్కోస్ చెక్స్ వచ్చింది, మనకి సెల్ఫ్ విస్కోస్ లైన్ వచ్చింది, ప్లెయిన్ కాదు, డిజైనర్ విత్ మనకి విస్కోస్ కూడా ఉందన్నమాట. అండ్ మనకి మంచి ఫ్యాన్సీ ఫీల్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు, బాందిని పళ్ళు, బ్లౌజ్ అనేది మనకి బార్డర్ కలర్ అనమాట.
ఇది మన పళ్ళు పార్ట్ అండి, ఇది బ్లౌజ్.
సో ఇది కలర్ చార్ట్ అయితే ఉందండి. ఇదే డిజైన్ లో మనకి వచ్చేసరికి రెడ్ అండ్ బ్లాక్ కలర్, ఈ డిజైన్ కి
ఈ డిజైన్లో రెండు రంగులు.
ఇది అండ్ బ్యూటిఫుల్ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి మంచి లోటస్ బార్డర్ అనమాట. ఇందులో 2 కలర్స్, లెమన్ ఎల్లో విత్ మనకి పింక్. అండ్ ఇప్పుడు మనం థర్డ్ డిజైన్ అయితే ఓపెన్ చేస్తున్నామండి. కనకాంబరం అండ్ బ్లాక్ కలర్, పళ్ళు బ్లౌజు అన్ని ఉంటాయి. బార్డర్ కూడా బిగ్ బార్డర్ వస్తుంది. చాలా లెస్ లోకి వచ్చేసాం. ఫస్ట్ లో చాలా ఆల్మోస్ట్ ఒక 1500 సారీస్ అలా పెట్టాము. అండ్ ఇప్పుడు ఒక 200-300 దాకా వచ్చేసాము అసలు.
ఇంకా తగ్గిపోయింది,
ఇంకా తగ్గిపోయినాయా?
100 to 150 saris ఉన్నాయండి అంతే.
అంతే ఉంది. జస్ట్ 149 రూపీస్, జస్ట్ కేవలం కేవలం 149 రూపీస్
దీంట్లో ఏ డిజైన్ సుమారుగా ఎన్ని ఉన్నాయో మీకు బండిల్స్ కూడా చూపిస్తాను. బండిల్స్ ఇటువంటి వేసేయండి. ఇదిగోండి, ఇలా ఏ కలర్కి ఇలా ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా ఉన్నాయి.
ఇలా అన్నమాట.
మీరు హోల్సేల్గా కావాలన్న వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. సింగిల్ కావాలన్న వాళ్ళు మీకు ఆల్రెడీ స్క్రీన్ షాట్స్ అన్నీ మీకు క్లారిటీగా చూపిస్తున్నాను కాబట్టి మీకు ఏది నచ్చితే అది పిక్స్ పెట్టేసేయండి. మీకు ఎలా ఎన్ని కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి సింగిల్ తీసుకున్నా క్వాంటిటీ తీసుకున్నా ఓన్లీ ఫర్ 149 రూపీస్ పడుతుంది.
కేవలం 149 రూపాయలు మాత్రమే. అండ్ కానీ జస్ట్ ఒక 100 ఏవో ఉన్నాయి అంతే చీరలు అయితే మాత్రం అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే మాత్రం గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని Abhaya Anjaneya cut pieces shop number 9A మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. సో ఇప్పుడు మీరు వీడియో వాచ్ చేస్తారు కదా, ఈ వీడియో నెంబర్ వచ్చి 239వ విజిట్ చేయండి. అండ్ నెక్స్ట్ 240వ వీడియోతో చాలా త్వరగా మీ ముందుకైతే వస్తాము.
హలో.
అంతవరకు అందరికీ బై ఫ్రెండ్స్. ఇలానే మీ సపోర్ట్ అండ్ మీ లవ్ అనేది మాకైతే ఇవ్వండి. సో మళ్ళీ కలుద్దాం.